తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, జూలై నెలలో ఉండి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి అసలు?
ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం ఒకటి, దానితో పాటు వాళ్ళకి కొన్ని గ్రహస్థితి యొక్క అనుకూలత పరంగా వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బు సంపాదించటంలో, పెట్టుబడి పెట్టడంలో జూలై మాసం అనేది అనుకూలంగా ఉంది వాళ్ళకి. మనకి గ్రహస్థితిని ముందుగా మనం పరిశీలన చేస్తే సింహరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శని, అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం, నవమ దశమాల్లో కుజుడు యొక్క సంచారం. ఇక్కడ నవమ దశమాలు అంటే ఏంటంటే తొమ్మిదవ స్థానంలో కుజుడు ఉంటాడు. మళ్ళీ జూలై మధ్యలో మళ్ళీ రాశిలో మారుతాడు, వృషభ రాశిలోకి మారిపోతాడు. అలానే ఇక్కడ రవి కూడా మిథున రాశిలో ఉంటాడు. అంటే రవి వచ్చేటప్పటికల్లా రాశ్యాధిపతి ఏకాదశ స్థానంలో ఉండటం, మళ్ళీ ద్వాదశంలోకి వస్తాడు. అక్కడ రవి బుధుల శుక్రుల యొక్క సంచారం, ద్వితీయంలో కేతు యొక్క సంచారం ఉండటం వల్ల ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మనం చూస్తే విజయ మార్గాల్లో వెళ్ళే అవకాశం ఒకటి ఉంటుంది. ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంటుంది. ఇక్కడ అనుభవాలు, కీర్తి ప్రతిష్టలు, అలానే కొన్ని పరిస్థితులు అనుగుణంగా ఉండటం ఒకటి, విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు, పోటీ పరీక్షల్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో కొన్ని మిశ్రమైన ఫలితాలు, అనుకున్న పనులన్నీ కూడా సాధించాలని ఒక ఆలోచనలు ఒకటి ఉండటం ఒకటి, ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేసే అవకాశం ఒకటి ఉంటుంది. ఆలోచించకుండా పెట్టుబడులు మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు.
జూలై నెలలో పెట్టద్దండి సింహరాశి వాళ్ళు పెట్టుబడులు అనేవి?
జూలై నెలలో, సింహరాశి జూలై నెలలో పెట్టకూడదు. పెట్టకూడదు అంటే ఆలోచన చేసి పెట్టాలి.
ఓకే, తొందరపడి ఇంకా.
ఆకస్మికంగా కొంతమంది మీద పడతారు. మీద పడటం వల్ల పెట్టండి పెట్టండి అనటం వల్ల కూడా ఆర్థిక పరంగా నష్టం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే సమతుల్యమైన పోషక ఆహారం తీసుకోవాలి. అలానే దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు, కానీ కొంత వ్యాపకాలు ఎక్కువగా ఉంటాయి విద్యార్థులకి. రకరకాల క్రికెట్ ఇలాంటివన్నీ కూడా ఆడాలని వ్యాపకం ఒకటి ఉంటుంది. ఆ వ్యాపకాన్ని కొంచెం తగ్గించుకొని, ఈ కాలంలో సెల్ ఫోన్లు రకరకాల ఉంది, ఆ వ్యాపకాలు తగ్గించుకొని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. అయితే సింహరాశి వాళ్ళ గ్రహస్థితి అయితే అనుకూలంగా ఉంది. ఇక్కడ అనుకూలం లేదంటానికి వీల్లేదు, కానీ సప్తమ స్థానంలో శని ఉన్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు. అంటే అష్టమంలో రాహు ఉండటం వల్ల ఏంటంటే ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి.
దానితో పాటు ఏకాదశ రవి ఉండటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం, వివాహపరంగా ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అనుకున్న పనులన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు విద్యార్థులకి విదేశీయానం ఉందంటారండి?
అంటే విద్యార్థులకు విదేశీయానం అనేది లేదు అంటే ప్రయత్నం చేసినా కూడా విఫలమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
లేదు జూలై నెలలో.
ఆస్తి కొనుగోలు చేయటం, ప్రాపర్టీస్ కొనుగోలు చేయటం, కుటుంబ ఆస్తులను బాగా పెంచుకునే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే కోర్టు సమస్యల పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఏదో ఒక భావన కలుగుతుంటుంది, అంటే నేను ప్రయత్నం చేయలేకపోయాను, ఏది కూడా జీవితంలో నేను ముందుకు వెళ్ళలేకపోయానని ఒక ఆలోచన అనేది మారుతూ ఉంటుంది. అంటే ఆలోచన మారటం అంటే ఏంది, జీవితంలో మనం విజయం సాధించాలంటే ఏంటంటే కొన్ని విషయాలను వదిలేసుకోవాలి.
అవును.
అంటే జీవితంలో మనం ఏం తప్పు చేస్తున్నాం, ఏం పొరపాటు చేస్తున్నాం, చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలాంటి విషయాన్ని మనం ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు శుభకార్యాలు జరిగే అవకాశం ఉందా అండి జూలై నెలలో వీళ్ళకి?
అంటే వీళ్ళకి శుభ కార్యక్రమాలు పాల్గొనే అవకాశాలు ఉంటాయి, కానీ జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి శుక్రుడు పెద్దగా అనుకూలంగా లేడు ఇక్కడ. అంటే కళత్రకారకుడు ఆకారకుడు శుక్రుడు అవసరం ఇక్కడ. గురుబలం మధ్యరకంగా ఉంది. ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతున్నా కూడా వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఆస్తులు పెరిగితే కోర్టు సమస్యలు పరిష్కారం చేయబడుతున్నాం, ఆర్థిక స్థితిగతి కూడా మెరుగుపడుతుంటుంది. కానీ ఏదో ఒక విషయంలో మటుకు నేను చేయలేకపోయాను, నన్ను రికగ్నైజ్ చేయలేకపోయారు, గుర్తింపలేకపోయారు, నాకు కొన్ని అవమానాలు జరుగుతున్నాయని మానసికంగా క్షోభ అనుభవించే అవకాశం ఒకటి ఉంటుంది. ఆ క్షోభను తగ్గించుకోవాలి. ఎవడో ఏదో అన్నాడని క్షోభ కాదు, కానీ వృత్తిపరంగా మటుకు నిర్ణయం కాదు అయితే వీళ్ళకి. వృత్తిపరంగా నేను ఇది చెయ్యాలి, ఇది సక్సెస్ కావాలి, నేను ఇది చేస్తే బాగుంటాను, రోడ్ మ్యాప్ కరెక్ట్ తెలియదు. అంటే చేయటం అనేది ఏదో ఒకటి చేస్తుంటారు, ఏదో ఒకటి చేసి నష్టపోకూడదు కదా జీవితంలో.
అవును.
మనం చేసే ప్రయత్నం అనేది కరెక్ట్గా ఉండాలి, నష్టపోకుండా ఉండటం అనేది చాలా మంచిది. అక్కడ మనం ఏదో అనవసరంగా నష్టపోయాము, ఇది చేస్తున్నాం అంటే గుడ్డిగా చేస్తుంటారు కొంతమంది, బ్లైండ్గా. బ్లైండ్గా చేయకూడదు. మనకి ఏదైతే వృత్తి అనేది అనుకూలంగా ఉంటుందో ఆ వృత్తిలోనే సహకరించి మనం ముందుకు వెళ్తే సెట్ అయ్యేది ఏదైతే ఉంటుందో దానిలోనే వెళ్ళాలి.
మనకి సెట్ అయ్యేది ఇంకా.
అనవసరమైన విషయాల్లో కానీ రిస్క్ చెందకూడదు. అంటే ఆర్థిక పరంగా లావాదేవీల్లో కూడా రిస్క్ చెందకుండా ఉండటం మంచిది. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి.
అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా విష్ణువుని పూజ చేయటం ఒకటి. ఓం నమః శివాయ పంచాక్షరి చేసి తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
గురుగారు, ఇప్పుడు జూలై నెలలో అండి కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటూ ఏంటండి అసలు?
కన్యారాశి వాళ్ళకి 6వ స్థానంలో శని యొక్క సంచారం వక్రగతిలో ఉండటం, అలానే కుజుడు 8వ స్థానంలో ఉండటం, అలానే సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి.
అంటే ఆరోగ్యం అనేది కొంత సమస్యగా మారే అవకాశాలు ఉండటం ఒకటి. ఆర్థిక పరంగా ఆదాయాలు బాగా పెరుగుతున్న కన్యారాశి వాళ్ళకి, ఎందుకంటే నవమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం ఉంటుంది. కొంత ఆరోగ్య పట్ల శ్రద్ధ పడితే ఆరోగ్యపరంగా విషయాలను మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళామనుకోండి, ఆరోగ్యం మెరుగుపరిచే అవకాశాలు మనం చేసుకోవాలని ముందుకు వెళ్తే ఆదాయం బాగా పెరుగుతుంది వాళ్ళకి. అంటే ఆరోగ్యపరంగా శ్రద్ధ పెట్టాలి. దాంతో పరంగా ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండటం, అంటే ఉద్యోగస్తులకి, కార్మికులకి, కర్షకులకి, శ్రామికులకి, చిరు వ్యాపారులకి వీళ్ళందరికీ కూడా అనుకూలమైనగా ఆదాయం బాగా పెరుగుతుంది. అంటే ఎప్పుడైతే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం ఉన్నాడో, చతుర్థాధిపతి భాగ్యస్థానంలో ఉండటం వల్ల వాహనాలు కొనుగోలు చేయటం, ఇళ్ల యొక్క నిర్మాణం చేపట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటం, పోటీ పరీక్షల్లో బాగా ముందుకు వెళ్ళటం, విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలం. కానీ కన్యారాశి వాళ్ళకి సహజంగా ఎలా ఉంటుందనంటే 6వ స్థానంలో శని ఉంటే మంచిదని అంటారు. అది డైరెక్ట్గా ఉంటే, ఇది రెట్రోగ్రేడ్ అయింది కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త ఉండాలి.
ప్రయాణాలు చేసేటప్పుడు ఇంకా జాగ్రత్త.
ప్రయాణాలు చేసేటప్పుడు అంటే జర్నీ చేసేటప్పుడు కొంత కేర్గా ఉండాలి. ఎనిమీస్ అంటే శత్రువుల విషయంలో కూడా కొంత అజాగ్రత్తగా ఉండటం అనేది మంచిది కాదు. అంటే మధ్య మధ్యలో కొంత విశ్రాంతి తీసుకోవాలి. అలానే శరీరాన్నిలో ఉండే ఆరోగ్యాన్ని, శరీరం రుగ్మతలు, మానసికంగా ఆందోళన అనేది పెరగకూడదు. అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా శుక్రుడు యొక్క బలం వల్ల కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు యొక్క బలం వల్ల ఏం జరుగుతుంది వాళ్ళకి అని అంటే, రవి, బుధ, శుక్ర గ్రహాలు కన్యారాశి వాళ్ళకి 11వ స్థానంలో చేరతాయి. అంటే జూలై మధ్య భాగంలో 11వ స్థానంలో 3 గ్రహాలు ఉన్నాయంటే మంచిది అని అర్థం. రవి వల్ల ఏం జరుగుతుంది? ఉద్యోగంలో మార్పులు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉద్యోగంలో డబ్బులు రావటం. శుక్రుడి వల్ల జూలై మాసాల్లో సంబంధాలు కుదుర్చుకునే అవకాశాలు ఉండటం. 11వ స్థానంలో బుధుడు వల్ల కూడా వాళ్ళకి ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వ్యాపార సంబంధం విషయాల్లో కూడా అనుకూలంగా ప్రయత్నాలు ఉండటం, వ్యాపార అభివృద్ధి చెందటం ఒకటి, వ్యాపారంలో మార్గ నిర్దేశకం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. దానితో పాటు ఇతరుల యొక్క మద్దతు తెలిపే అవకాశం ఉంటుంది. అనేక ప్రయోజనాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలంటే చేయొచ్చు అంటారు.
ప్రారంభం చేసేవాళ్ళు, ప్రారంభం అది వరకు గతంలో ప్రారంభమైన వ్యక్తులు కూడా, అంటే వ్యాపారంలో పురోగతి అంటే డెవలప్మెంట్ అనేది జరిగే అవకాశం ఉంటాయి. అంటే ఆర్థిక ప్రయోజనాలు, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఖర్చుల్లో కొంత పెరుగుదల పెరుగుతూ ఉంటుంది. అలానే ఇక్కడ అంటే ప్రతి ప్రయత్నం కూడా కొంత సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. ఇతర ప్రాంతాలకు వెళ్ళటం ఒకటి, అలానే ప్రతి విషయంలో కూడా కొంత అనుకూలంగా ఉంటే వ్యాపార భాగస్వామ్యం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు విద్యార్థులకు ఉంటాయి.
విద్యార్థులు అంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళు కూడా.
ఉద్యోగం చేసిన వాళ్ళు కంపెనీ త్రూ వెళ్ళే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ మంచి విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించుకునే అవకాశం ఒకటి ఉంటుంది.
అంటే ఇప్పుడు శుభకార్యాలు జరిగే అవకాశం ఉందా అండి కన్యారాశి వారికి?
శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి. ఎందుకంటే 2-3 కారణాలు ఉంటాయి దానికి కూడా. 2-3 కారణాల్లో భాగ్యంలో గురువు, ఏకాదశ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావడం, మంచి సంబంధం వచ్చే అవకాశం ఉంటుంది. గత రోజుల్లో ఎవరైతే భార్యాభర్తల డిస్ప్యూట్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి కలిసే అవకాశం ఉంటుంది. విభేదాలు తగ్గించుకుని అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా మటుకు ఆదాయం బాగా పెరుగుతుంది. అంటే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. అనుకూల ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే మనం ఏదైతే ప్రయత్నం అనేది సఫలీకృతం చేస్తామో అది మంచిదేగా.
అవును.
అంటే ప్రతిదాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి వీళ్ళు వెళ్ళాలి. రేపు ఆర్థికంగా ఖర్చు పెట్టేటప్పుడు ఆర్థిక పరంగా మనకు స్థితిగత బాగుంది కదా అని విచ్చలవిడి ఖర్చు చేయటం కాదు. ఎంతవరకు ఖర్చు చేయాలో అంతవరకు ఖర్చు చేసి మనం ముందుకు వెళ్తే మంచి జరుగుతుంటుంది.
జాగ్రత్త వహించి.
అంటే రిస్క్ ఫ్యాక్ట్ అనేది చేసుకోకూడదు. రిస్క్ ఫ్యాక్ట్ చేసుకోకుండా ఉంటే మంచిది. అలానే కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా కొన్ని ఇళ్ళు కన్స్ట్రక్షన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే జూలై 10, 12 వరకు కొంత వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త ఉండాలి. కుజుడి యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది. మళ్ళీ 10, 12 దాటితే మన కుజుడు అనుకూలమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. కానీ జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి.
అంటే పరిహారం అంటే ఏం చేసుకుంటే మంచిదండి కన్యారాశి వారికి?
కన్యారాశి వాళ్ళు ముఖ్యంగా నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్వరం అంటే శని యొక్క ఆరాధన చేయాలి. శని ఆరాధనతో పాటు రాహు యొక్క ఆరాధన, అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామి అనే మంత్రాన్ని చదవటం ఒకటి. నల్ల నువ్వులు, మినుములు, నల్ల బట్ట, అలానే నీలం వర్ణములో ఉన్న వస్త్రాన్ని దానం చేయటం చాలా మంచిది. చేయటం వల్ల కూడా వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. చివరికి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఉంగరాన్ని కూడా ధరించడం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.